ముందు మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు యాసిన్. నేను IT ఉద్యోగం చేస్తున్నాను. సో హైదరాబాద్లో గత పదేళ్ళుగా చేస్తున్నాను. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇంట్లో నుండి వర్క్ చేస్తున్నాను. నా బా బాబు పేరు జయాన్. సో ఆరు నెలలు ప్రస్తుతానికి బాబుకి. సో మూడో నెలలో ఏంటంటే బాబుకి కొన్ని ఇష్యూస్ వచ్చి మేము పీడియాట్రిక్ న్యూరో దగ్గర చూపించామన్నమాట. సో చూపిస్తే ఏమైందంటే డాక్టర్ గారు కొన్ని పరీక్షలు చేశారు. చేసిన తర్వాత అది జన్యుపరమైన వ్యాధి ఉంది అని చెప్పి జెనెటిక్ టెస్టింగ్ పంపించారు ల్యాబ్కి. సో పంపించిన తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్ రాగానే అది పాజిటివ్ తెలిసింది. సో మేడం ఏం చెప్పారంటే హైదరాబాద్లో ఒకసారి చూపిస్తే బెటర్ ఆప్షన్ అని చెప్పారు. సో సెకండ్ ఒపీనియన్ కోసం మేము రెయిన్బో విజయవాడ అదే రెయిన్బో సికింద్రాబాద్కి వెళ్ళాము అండ్ రెయిన్బో విజయవాడ రెండు చోట్ల చూపించాము. సో ఇద్దరు ఏం చెప్పారంటే మళ్ళీ ఇంకోసారి జెనెటిక్ రిపోర్టింగ్ పంపించారు వేరే ల్యాబ్కి. సో ఆ ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది. సో అది కూడా పాజిటివ్ తెలిసింది. సో ఈ దీన్ని ఏమంటారంటే ఎస్ఎంఏ అంటారు, స్పైనల్ మస్కులర్ ఎట్రోఫీ అంటారు. సో మా బాబుకి ఏంటంటే దీనిలో టైప్ వన్ అని వచ్చింది. సో టైప్ వన్ ఏంటంటే లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ అన్నమాట. సో ఇది ఒక వన్ ఇయర్ లోపు మనం వ్యాక్సిన్ ఇవ్వకపోతే బాబు ప్రాణానికే ప్రమాదకరం అని చెప్పారు డాక్టర్ గారు. సో ఈ వ్యాక్సిన్ ఖరీదు పదహారు కోట్లు. సో ఈ వ్యాక్సిన్ ఏంటంటే నోవర్టిస్ అనే కంపెనీ తయారు చేసేది. దీన్ని జీనీ థెరపీ ద్వారా మనం బాబుకి ఇవ్వాల్సి వచ్చింది. సో ఇది నోవర్టిస్ కంపెనీ ఇండియాలో అయితే లేదు, ప్రస్తుతానికి మనం వేరే కంట్రీ యూఎస్ నుండి ఇంపోర్ట్ చేసుకోవాలి. సో దానికోసం ఏంటంటే మేము గవర్నమెంట్కి అప్రోచ్ అయ్యాము. సో సీఎం సార్ని కూడా కలిసాము. సో మేము ఆశించేది ఏంటంటే సీఎం సార్ ఏంటంటే మాకు పాజిటివ్గా స్పందించి మా బాబుకి ఇంజక్షన్ ఇప్పిస్తారని కోరుకుంటాము. అండ్ దీంతో పాటు ఏంటంటే బాబుకి కొన్ని సబ్సిడీస్ ఉంటాయి. సో దానికోసం ఏంటంటే మేము దాతలను కూడా కోరుకుంటాము. ఎట్లా అంటే మాకు కొన్ని అమౌంట్ వస్తే ఏంటంటే మాకు ఈ వ్యాధికి కొంచెం మాకు కూడా యూజ్ అయ్యిద్ది. అండ్ దీంతో పాటు ఏంటంటే మేము ఇంజక్షన్ కోసం కూడా ట్రై చేస్తాము. సో దానికోసం మేము క్రౌడ్ ఫండింగ్ కూడా రైజ్ చేస్తాము. సో ఈ రెండు
మీరేం కోరుకుంటున్నారు?
అదే అండి, ఈ గవర్నమెంట్ ద్వారా మాకు ఇంజక్షన్ ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.